ప్రియ దేవుని పిల్లలారా, లేఖనానుసారంగా అల్లరితో కూడిన ఆటపాటలు ఆడొద్దు అని లేఖనం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథం అల్లరితో కూడిన ఆటపాటలు ఆడొద్దు అని చెప్పింది. ఇప్పుడు పాస్టర్ గారులే, మీకు తెలుసో లేదో, పాస్టర్ గారులే టోర్నమెంట్లు పెట్టేస్తున్నారు. పాస్టర్ గారులే టీం అయిపోతుంది. పాస్టర్ గారి team, Andhra Telangana team, Calvary temple Krupasana ministry team. మాట్లాడరేంటి మాట్లాడరేంటి ఉన్నారా? ప్రైజ్ the lord. తలపడదామా? హల్లెలూయా. రానున్న రోజుల్లో ఘోరమైపోతుంది పరిస్థితులు. ఎవడు ఎప్పుడు ఎలా మారిపోతాడో అర్థం కావట్లా. టీములంట. నేను అనుకుంటున్నా, ఈ మధ్యకాలంలో ఒక ఆవిడ బాగా ఎత్తేసారు. పెద్ద పెద్ద పాస్టర్ గారులు అందరూ. ఒక ఆవిడ అట్టు కొట్టిందంట, ఎట్ట కొట్టిందంట, ఏదో కొట్టేసిందంట. ఇప్పుడు దీన్ని చూసి మన బిడ్డలు కూడా వీరులు అవ్వాలి. స్తోత్రం, హల్లెలూయా. నానా నువ్వు కూడా అలా అవ్వాలి, ఎలా అవ్వాలి. నేను వ్యతిరేకిని. దేనికి? క్రికెట్కి నేను వ్యతిరేకిని. స్తోత్రం. ఆది అపోస్తులకి ఇలాగే చేశారా? ఆదిమ సంఘం అపోస్తులైన పౌలు, పేతురు, యోహాను ఈ శిష్యుల దగ్గరికి వెళితే వాళ్ళు కూడా ఇట్టాగే, అరే శావకులు టీములు కట్టేసి క్రికెట్ ఆడుతున్నారండి. దీన్ని చూసిన చాలామంది ఒకప్పుడు దాన్ని అసహించుకున్నవారు ఇప్పుడు వచ్చి, ఏయ్యా మనం కూడా ఏందిరా మనం, ఒకప్పుడు ఎంత బలవంతుడువు దైవకంగా, ఇప్పుడు ఎంత బలహీనుడు అయిపోతున్నావు. ఒకప్పుడు ఎంత సమర్పణ, ప్రతిష్టత, నిబంధన నిబంధన, ఈ రోజు నీ ప్రతిష్టతలో నువ్వు బలహీనుడు అయిపోయావు. ఒకప్పుడు అది చూడొద్దు, ముట్టొద్దు అని అన్నావు, కానీ ఇప్పుడు ఏమైంది? తప్పేముంది? నా చిన్ననాటి నుంచి నేను నేర్చుకున్నది అదే. కానీ ఈనాటి కాలంలో అంతా రివర్స్ అయిపోతుంది పరిస్థితులు. ప్రియ దేవుని సంగమా, దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్న మాట, దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్న మాట జాగ్రత్తగా ఆలకించండి. ఈరోజు నీవు దేవుని కృప చేత బలవంతుడిగా ఉంటున్నావా, లేకపోతే శారీరకంగా బలవంతుడిగా ఉండడానికి లక్షల లక్షల ఖర్చు పెడుతున్నావా?